Again BB మేడంది ఎగ్జాంపుల్ వస్తూనే ఉంటాయి ఇప్పుడు ఈ అన్ని మీటింగ్లో, because it's a great achievement. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చారు, that is important. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి వరకు వచ్చారు అని చెప్పేసి. సి, నేను ఎప్పుడూ ఎగ్జాంపుల్ ఇస్తాను. బీబీ మేడంది 7,000 రూపీస్ శాలరీలో ఒక ఇంటూ 7,000 రూపీస్ శాలరీలో చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది, కష్టం ఉంటుంది. ఏమేమి దొరకదు అక్కడ, చాలా విషయం దొరకదు అక్కడ. 7,000లో చిల్డ్రన్ ఉంటారు, ఇది ఉంటారు, చాలా they will be చాలా ఇది షార్టేజ్ ఉంటుంది. లగ్జరీ భోజనం ఉంటుంది, పర్వాలేదు. భోజనం ఏముంటుంది? మినిమం ఉంటుంది, చాలా షార్ట్, చాలా ఉండదు అక్కడ. లైఫ్ చేంజ్ అంటే నేను అదే అన్ని మీటింగ్ చెప్తాను, ఒక బారి యోచించండి. 7,000లో ఒక ఇంటూ ఇది వర్క్ కావాలంటే ఎలాగ వర్క్ అవ్వచ్చు? అదే పర్సన్ 4.5 lakh వచ్చినప్పుడు ఎలాగ వర్క్ చేస్తుంది అని చెప్పేసి అలాగే. So this is life change. ఇది life change. This is the life change మన అందరికీ కావాలి. It could be from 7 to 1.5, 4.5 lakh. It could be from current income ఇది 30 to 30 lakhs. So that is life change. So ఈ బిజినెస్ని చిన్న చిన్న విషయం కోసం చేయొద్దు, పెద్ద విషయం కోసం చేయండి. లైఫ్ చేంజ్ చేస్తాను, లైఫ్ చేంజ్ చేస్తాను. ఇదివరకు నా ఖాందాన్లో ఎవరు నా లైఫ్ ఉండకూడదు, అలాగా చేస్తాను నేను. ఆ రీజన్ కోసం చేయాలి. This business you need to do to change life, not to get a salary 15, 20,000, 30,000, 40,000 కాదు, లైఫ్ చేంజ్ చేయడానికి. ఓకే, బిలీఫ్ లేకపోతే పని స్టార్ట్ అవ్వదు. సో 100% బిలీఫ్ ఉండాలి. Belief is something basic. అది ఉంటే తర్వాత అన్ని పని స్టార్ట్ అవుతుంది. బిలీఫ్ లేకపోతే you will not start అవుతుంది. Okay, next, stay away from negative people. ఇప్పుడు మీరు ఇప్పుడు లీడర్స్ ఉన్నారు, మీరు తెలుసు. Even now you need to be careful. ఎందుకంటే ఆ బ్రీడ్ ఉంది కదా నెగిటివ్ పీపుల్ది, చాలా డేంజరస్ వాళ్ళు. వాళ్ళకి కంపెనీ ఉండదు, వాళ్ళకి కంపెనీ ఉండదు. వాళ్ళు ఎప్పుడూ చూస్తుంటారు, ఇతన్ని నా కంపెనీలో తీసుకోవాలి, మాట్లాడటానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు లేకపోతే వీళ్ళందరూ పోతే నా ఫ్రెండ్స్ ఉంటారు, నేను వచ్చేసి అతను బాగలేదంటే వీళ్ళందరూ చెప్తారు, ఏ బాగున్నావయ్యా అని. కంపెనీ కాదు ఇది. నా కంపెనీ ఎలాగున్నారంటే అతను బాగలేదంటే ఏమో చెప్పాలి, అతను బాగలేదు, అస్సలు బాగలేదు అని చెప్పాలి. అలాగుంటే నా కంపెనీ నెగిటివ్ పీపుల్. సో నేను ఎప్పుడు చూస్తుంటాను నా కంపెనీ పెద్దగా చేయాలి అని చెప్పేసి, ఇతను నెగిటివ్ చేయాలి, తర్వాత ఇతను చెప్తాను అవునవును బాగలేదు అని, ఇతన్ని నా సైడ్కి తీసుకురావాలి. సో నేను ఎప్పుడూ రిక్రూట్మెంట్లో ఉంటాను నెగిటివ్ పీపుల్ది.
ఓకే, వాళ్ళు ఎప్పుడు నెగిటివ్ పీపుల్ the recruitment లో ఉంటారు. నా పార్టీకి ఇతను తీసుకురావాలి, నా పార్టీకి ఇతను తీసుకురావాలి. ఎందుకంటే జై జై సి ఒక 20 పీపుల్ అది తప్పు అంటే అది తప్పు అనుకోవచ్చు అందరూ. నేను ఒకటే తప్పు ఒకటే ఒట్టు అంటే ఎవరు కేర్ చేయరు. అందుకే నాకు పార్టీ కావాలి, నాకు కూడా. సో మీరు కంటిన్యూస్లీ చేస్తుంటారు, నెగిటివ్ చేస్తుంటారు. నేనేమనుకుంటున్నావు అది అవుతుందా, ముఖం చూసేవా అంటారు. నువ్వు 1 lakh 2 lakh ఎక్కడి నుంచి, not possible at all, నేను చాలా చూశాను అంటారు, నాకు తెలుసు అంటారు. తెలిసేంటి, బస్ స్టాండ్ లో ఎవరు చెప్పారు నెట్వర్క్ మార్కెటింగ్ పని చేయదు అని, ఎవరో ఎవరు కూడా ఫోన్ లో మాట్లాడుతున్నారు అదని అనుకొని ఇక్కడ వచ్చేసి నెట్వర్క్ మార్కెటింగ్ లేదు. ఎలా తెలుసు? నాకు అన్ని తెలుసు. అతను ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్, బస్ స్టాండ్ లో ఎవరో ఫోన్ లో ఎవరి దగ్గర మాట్లాడుతున్నారు ఆ ఇన్ఫర్మేషన్. సో నెగిటివ్ పీపుల్ కూడా మీరు ఆర్గ్యుమెంట్ కు వెళ్ళకూడదు, నెగిటివ్ పీపుల్ కూడా మీరు ఆర్గ్యుమెంట్ కు వెళ్ళకూడదు. అట్లీస్ట్ this ఈ లెవెల్లో మీరు అస్సలు వెళ్ళకూడదు. వాళ్ళు కనిపించాలి మీరు ఇది డేంజర్ సిగ్నల్ లాగా, ఓ నెగిటివ్ వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. వాళ్ళు నెగిటివ్ అని చూస్తే, ఎందుకంటే వాటిలో చెప్పేసేయాలి, చూడు అతను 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 వాళ్ళు వస్తే నాకు ఇమీడియట్ అలారం పెట్టాలి. వాచ్మెన్ అతను వస్తే అతను చెప్తా, సార్ అది చెప్పారు కదా అతను వస్తున్నాడు, అతను వస్తున్నాడు, వెళ్ళిపోతాను నేను. ఎప్పుడు అతను వస్తున్నాడా నాకు ఇప్పుడు తెలుసు నెట్వర్క్ మార్కెటింగ్ గురించి, అతను వస్తే నేను ఆర్గ్యూ చేస్తానని పట్టుకోవద్దు. ఎందుకంటే ఏదైనా పని మీరు కంటిన్యూస్ గా రిపీటెడ్ గా చేస్తే మీరేమవుతారు, ఎక్స్పర్ట్ అయిపోతారు. మీరు ఏదైనా పని రిపీటెడ్ గా చేస్తే ఎక్స్పర్ట్ అవుతారు. సో మీరు ఎవరి దగ్గర మాట్లాడుతున్నారు, నెగిటివిటీ రిపీటెడ్ గా చేసి చేసి అతను ఎక్స్పర్ట్ అయి ఉంటాడు నెగిటివిటీలో, అతని దగ్గర మీరు ఆర్గ్యూ చేయడానికి అవ్వదు. సో బెస్ట్ థింగ్ is argument గే ఉండకూడదు. అతను వస్తే ఆ అలారం వచ్చేసారు, ఓ రెడ్ లైట్ వచ్చింది వెళ్ళిపోతాం అని. So don't talk to negative people. మీరు స్టార్ట్ చేయనప్పుడు చెప్పుంటారు, ఇప్పుడు అతను ట్రై చేస్తూనే ఉంటాడు, అతను ఎలాగ ఛాలెంజ్ తీసుకుంటాడు, చూడు అతను నెగిటివ్ చేస్తున్నాడు. అందుకే అతని దగ్గర ఉండకూడదు, అతని దగ్గర వెళ్ళకూడదు, అతని దగ్గర కూర్చోకూడదు. You should be like దూరం అండర్స్టాండ్ చేసుకోవాలి. First your why has to be clear. నేను ఈ బిజినెస్ ఎందుకు చేస్తున్నాను has to be very very clear. Direction clear గా ఉండాలి, డైరెక్షన్ క్లియర్ గా ఉండాలి. నేను ఎందుకు చేస్తున్నాను, నేను మీరు నిద్ర చేయనప్పుడు లేపేసి మీరు వెస్టేజ్ ఎందుకు చేస్తున్నావు అంటే టక్కనే రావాలి. ఇతనికి తెలియదు వీడు ఎందుకు చేస్తున్నాడు, నాకేం చెప్తాడు వీడు, ఇతనికే తెలియదు వీడు ఎందుకు బిజినెస్ చేస్తున్నాడని, నాకేం చెప్తాడు ఇతను, అలా అనుకుంటారు.
సో ఎందుకు చేస్తున్నాను, నా షార్ట్ టర్మ్ గోల్ ఏంటి, నా లాంగ్ టర్మ్ గోల్ ఏంటి, నా షార్ట్ టర్మ్ గోల్కి ఎంత టైం ఇస్తున్నాను నేను, మోస్ట్ ఇంపార్టెంట్. నా షార్ట్ టర్మ్ గోల్కి ఎంత మంత్ ఇస్తున్నాను, ఇదికి 3 మంత్స్, ఇదికి 6 మంత్స్, ఇదికి 4 మంత్స్, ఇది క్లియర్ ఉండాలి. అది ఎప్పుడు చూసినా మీ ఫస్ట్లో ఉండాలి. అది లిస్ట్. ఇంత ఎక్స్పెన్సెస్ 3 మంత్స్, ఇది ఎక్స్పెన్సెస్ నెక్స్ట్ 4 మంత్స్, ఈ expenses next 6 months, complete expenses 1.5 years. 1.5 years లో వెస్టీజ్ నుంచి అన్ని ఎక్స్పెన్సెస్ క్లియర్ అవుతుంది. నా salary straight bank. Even that time you're not ready for full time. Even that time మీరు ఫుల్ టైం చేయటానికి రెడీ లేదు, మీరు ಇನ್ನೂ రెడీ లేదు. ఎప్పుడు రెడీ అంటే మీ బ్యాంక్ వెళ్తుంది కదా శాలరీ, ఆ శాలరీ నుంచి డబుల్ డబ్బు వచ్చిన తర్వాత 6 మంత్ కంటిన్యూస్లీ గ్రోత్ ఉంటే then you can think of becoming full time.